Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఎలా ఉన్నారు అందరూ? బాగానే ఉన్నారా? సరే రండి మరి Mister and Missus Sara Dhruv next part. పెరిగిన గుండెసడి వీపును తాకుతున్న చూపులు ధ్రువ్ రాకను ఆమెకి చెప్తున్నా ఏదో చెప్పలేని గుబులుతో వెనక్కి తిరగదు సారా. ఇద్దరి చూపులు కలవకపోయినా ఎన్నో మాటలు రాజ్యంలో ఉన్న మౌనము గెలుపు పతాకం ఎగురవేస్తున్నా ఎవరికి వారే అన్నట్టు ఉంది ఆ ఇద్దరి తీరు. సారా ఎంతసేపటికి కదిలే ప్రయత్నం చేయకపోవడంతో ధ్రువ్నే మాట్లాడుతూ, చూసింది చాలు కానీ నడు కిందకి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది, మళ్ళీ మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలిగా. హమ్ అని చిన్నగా పలికి అతడికంటే ముందు ధ్రువ్ వైపు కూడా చూడకుండా రూమ్కి పరుగు తీస్తుంది. ధ్రువ్ రూమ్కి వచ్చేటప్పటికే డ్రెస్ మార్చుకుని బాల్కనీ బెడ్పై సారా పడుకుంటే రూమ్లో బెడ్పై కష్టంగా పడుకుని జరిగిన సీన్ గురించి ఆలోచిస్తూ నిద్రకి దూరం అవుతాడు ధ్రువ్. ఎంతసేపటికి నిద్ర దరిచేరకపోగా సారాపై అనుకోకుండా పడడం, ఇద్దరి చూపులు కలుసుకోవడం, ఎర్రని ఆమె పెదవులు ఇవే ధ్రువ్ బ్రెయిన్లో తిరుగుతూ కలల్లో మెదులుతుంటే భారంగా శ్వాస తీసి వదులుతూ, ఈ అమ్మాయి ఒంటికి ఇంత వశీకరణ ఉందా? చిట్టంత మొగాడిని నన్నే కట్టిపడేసింది దాని కళ్ళతో. అబ్బా ఎలారా బాబు, ఆ ఊహల నుండి నా ఆలోచన మార్చుకోవాలి అని గింజుకుంటూ బెడ్ అంతా చక్కర్లు కొడుతూనే తెల్లవార్లు గడిపేసి ఎర్లీ మార్నింగ్ టైంకి నిద్రలోకి జారుకుంటాడు ధ్రువ్. ఎప్పటిలా తన డైలీ రొటీన్కే మెలకువ వచ్చేసిన సారా బెడ్ నుండి దిగి బాడీ స్ట్రెచ్ చేస్తూ కబోర్డ్లో ఉన్న శారీ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. ఫ్రెష్ అయి వచ్చి శారీని పర్ఫెక్ట్గా కట్టుకొని తడిగా ఉన్న హెయిర్ని భుజం పైగా ముందుకు వేసుకుని టవల్లో అద్దుతూ అప్పుడే ఎర్రని మందారంలా వికసిస్తున్న సూర్యుడు రాకను చూస్తూ ఆమె శరీరానికి వెచ్చగా తాకుతున్న ఆ కిరణాలను ఆస్వాదిస్తూ నిలబడుతుంది బాల్కనీలో. కొంచెం సేపటికి బాల్కనీ వదిలి రూమ్లోకి వచ్చి మిర్రర్లో చూసుకొని రెడీ అవుతున్న సారా గాజులు సందలకి విసుగ్గా ఫీల్ అయి అప్పుడే నిద్రలోకి జారుకున్న ధ్రువ్కి మెలకువ వస్తుంది.
చిలక ఆకుపచ్చ రంగు చీరలో పచ్చని పైరు పంటకి పోటీ పడేలా ఉన్న ఆమె ముగ్ధ మనోహర రూపాన్ని చూసి ముగ్ధుడై కనురెప్పలను వాల్చడం మరిచి ఎప్పుడో అతడి హృదయంలో గూడు కట్టుకున్న అతడి పంచదార చిలుకను చూస్తూ కలలో నడుస్తున్నట్టుగా బెడ్ దిగి సారా ముందుకి అడుగు వేస్తాడు ధృవ్. బొట్లు బొట్లుగా నీళ్లు కారుతున్న హెయిర్ని అలానే వదిలేసి మిర్రర్ చూసుకుని బొట్టు పెట్టుకుంటున్న ఆమె నడుమును వెనుక బంధిస్తూ ఈ ధృవ్ రెండు అరిచేయులు అరిచేతులు. నేరుగా తాకిన ఆమె శరీర స్పర్శ అతడిలో చిన్నని చక్కలిగింత పుట్టిస్తే అతడి చొరవకు ఆమెలో కలిగిన పులకింతకు ఉలికిపాటుతో కళ్ళను మూసేస్తుంది సారా. శారీ లోపల ఉదర భాగాన్ని చేతితో అదిమిపెట్టి బలంగా తనకేసి వెనక నుండి అదుముకుంటాడు అతడు. ధృవ్ తాకిడికి వెన్నులో జివ్వుమంటూ నరాలు లాగుతుంటే అతడి చేతిపై ఆమె చేయి జత కలిపి మత్తుగా కళ్ళు మూసుకొని వెనక్కి తలను వాల్చేస్తుంది సారా. తెల్లగా చిన్న చిన్న నీటి బిందువులతో మెరుస్తున్న కంఠాన్ని అద్దంలో నుండి చూస్తూ దూరంగా ఉండలేక కిందకు మెడను వంచి అతడి పెదవులను గట్టిగా ఆమె శరీరంపై తాండవం చేస్తూ సారాలోని టెన్షన్ని తారాస్థాయికి చేరుస్తాడు ధృవ్. చేతితో నడుమును తడిమేస్తూ దొరికిన చోటల్లా ముద్దుల వర్షం కురిపిస్తూ అటుగా ఉన్న సారాని నెమ్మదిగా అతడికి అభిముఖంగా తీసుకువచ్చి పదునైన చూపులతో అతడిలో రేగుతున్న కోరికల భావాన్ని ఆమెకి తెలియచేస్తాడు. ధృవ్ని ఎన్నో రోజుల నుండి కవ్విస్తూ ఊరిస్తున్న ఆ నడుము వంపులను చేతివేళ్లతో తడిమి తృప్తి పొందక మోకాలపై బెండవుతాడు సారా ముందు ధృవ్. ధృవ్ చేస్తున్న పనిని ఆపమని మెదడు చెప్తున్నా అతడిని కోరుకుంటున్న ఆమె మనసు వద్దు అని చెప్పడంతో వయసు వాంఛ తెలిసినదై ధృవ్కి సహకరిస్తూ మౌనంతో అతడి ముందు స్తబ్దుగా నిలబడిపోతుంది సారా. చంద్రవంకను దాచిన చీర పైటను పక్కకి తప్పించి రెండించుల దూరం నుండే సారా నడుమును చూస్తూ ఆగలేక రెండు వైపులా నడుము వంపులను చేతితో గట్టిగా మీటి వదులుతూ ధృవ్ ముఖానికి పొట్టని గట్టిగా అదుముకుంటాడు.
మొదటిసారి ధృవ్ స్పర్శ అక్కడ తగిలి సారాకి ఇంకా మత్తు కమ్మినట్టు అయి ధృవ్ జుట్టులోకి చేతివేళ్లను పోనిచ్చి ఇంకా లోపలికి అదుముకుంటుంది బిగించిన కళ్ళతో. అతడి తాకిడికి చిగురాకుటలా వణుకుతూ పొట్టని వెనక్కు అతికించేలా బిగపట్టిన ఆమెకే తెలియకుండా కంటినిండా కన్నీరు జారవిడుస్తుంది సారా. ఎనలేనన్ని ముద్దులు నాభి చుట్టూ ముద్రిస్తూ సమస్త లోకాన్ని సారా నడుములోగల గోలలో పడి ధృవ్ మర్చిపోతే అతడి పెదవుల నాట్యానికి మరో లోకంలో విహరిస్తుంది సారా. ఎన్ని ముద్దులిచ్చినా తీరని విరహవేదనని తరిమికొడుతూ గట్టిగా చిన్న పంటికాటు పెట్టి నడుముకి ముఖాన్ని ఆంచి కళ్ళు మూసుకున్న ధృవ్ ఈ లోకంలో లేకుంటే కొరికి నొప్పి పుట్టించిన అతడి చర్యకి ఔచ్ అంటూ నొప్పికి మూలుగుతుంది సారా. బయటకు వినిపించిన ఆమె మేకింగ్ వాయిస్ ధృవ్లో చలనాన్ని తీసుకువస్తుంది. కళ్ళు తెరిచి అతడు ఎక్కడ ఉన్నాడో అసలు ఏం చేస్తున్నాడో బోధపడగానే విసురుగా పైకి లేచి సారా ముఖం కూడా చూడకుండా వాష్ రూమ్కి వెళ్ళిపోతాడు ధృవ్ కంగారుని కప్పిపుచ్చుకునే ప్రయత్నంగా. ఛ నేనేంటి ఇలా చేశాను అసలు అనుకుంటూ గట్టిగా తల విదిలిస్తూ డ్రెస్తోనే షవర్ కింద నిలబడి వేడెక్కిన శరీరానికి చల్లని నీళ్లతో ఊరట కలిగిస్తాడు ధృవ్. కానీ అప్పటి వరకు జరిగిన సంఘటనను చిలిపిగా అతడి కళ్ళల్లో మెరుస్తూ పెదవుల్లో నవ్వును తెప్పిస్తుంది అందంగా. అంతలోనే కోపం నిండిన కళ్ళతో తల విదిలిస్తూ ఎర్రబడిన ముఖంతో వాష్రూమ్ గోడకి కుడి చేతితో గట్టిగా పంచిస్తూ చేసిన పని అతడిని అతడే శిక్షించుకుంటాడు ఏదో చెప్పలేని ఆవేదనతో. ధృవ్ అలా విసురుగా వదిలి వెళ్ళడంతో భారంగా ఊపిరి తీసుకుని అతడు వాష్రూమ్ నుండి బయటకి వచ్చేలోపే లూజుగా జడ అల్లి హాల్లోకి పరుగు తీస్తుంది ఇంకా తగ్గని కంగారుతో సారా. కిచెన్ డ్యూటీలో బ్రేక్ ఫాస్ట్ కోసం జాయిన్ అయిన సారా అదే టెన్షన్లో ఈజీగా రెడీ అయిపోయేలా సేమియాతో ఉప్మా చేసి డైనింగ్ టేబుల్ పై పెట్టేలోపు ఫ్రెష్ అయి రెడీ అయిన ధృవ్ మణెమ్మ కిందికి వచ్చేస్తారు.
ఇద్దరికీ బ్రేక్ ఫాస్ట్ ప్లేట్లో వడ్డించి వాళ్ళు తినేలోపు టీతో రెడీగా ఉంటుంది. వాళ్ళది అయ్యాక తను కూడా తినడం కంప్లీట్ చేసి ధృవ్ వైపు చూడకుండానే తిరిగి రూమ్కి వెళ్ళి ఇద్దరికీ లగేజ్ ప్యాక్ చేసి బ్యాగ్తో సహా కిందకి వస్తుంది సారా. బ్యాగ్ కింద పెట్టి అనుకోకుండా ధృవ్ వైపు చూసిన సారాకి దవడలు బిగించిన ముఖంతో సీరియస్గా చూస్తూ కనిపించడంతో ఆ చూపుకి తడబడుతూ ఆమె చూపులని నేలకు దించేస్తుంది. ఇప్పుడు నేనేం చేశానని ఇంత కోపం నా పైన చూపిస్తున్నాడు ఇతగాడు? అర్థం కాని ప్రశ్న మనసులోనే అతడిని అడుగుతూ మణమ్మ కూడా బ్యాగ్తో రావడంతో ముగ్గురు కలిసి ఇంటిని లాక్ చేసి బయట ఉన్న అతడి మనుషులతో చెప్పి దత్తుకి జాగ్రత్తలు, చుట్టూ అబ్జర్వ్ చేసి ఇంపార్టెంట్ అయితే ఎనీ టైం కాల్ చేయమని చెప్పి అమ్మాయిలు ఇద్దరు కూర్చున్నాక జీప్ని రోడ్డుపై దుమ్ము లేపుతూ పరుగులు పెట్టిస్తాడు ధృవ్. మణమ్మ కదులుతున్న బండితో భారంగా మారిన మనస్సుతో నీటి చెమ్మ కంటి కొసల నుండి బయటికి రానివ్వకుండా చేసి గట్టిగా కళ్ళు బిగించి సీటుకి జారబడుతుంది. అరగంటలోనే ముగ్గురూ కలిసి అంబికాగారి ఇల్లు చేరడంతో లగేజ్ని జీప్లోనే వదిలి గుమ్మం దాటి ముందుకు నడుస్తున్న వారికి హాల్లోనే అందరూ కనిపిస్తారు. సారాని చూసి కారుణ్య ఫేస్లో కాంతి వస్తే వెనుకే ఉన్న ధృవ్ని చూసి ఆ వెలుగు ఆరిపోతుంది. భిక్షుగారు నవ్వుతూ ఎదురు వస్తే రాని నవ్వుని ముఖాన పులుముకొని లోలోపల నలిగిపోతూ ఆయన వెనకే వస్తుంది జ్యోత్స్న. అంబికాగారు ఉన్నచోటే నిలబడి జరిగేది చూస్తూ నిలబడితే కారుణ్య మాత్రం ఆకుపచ్చ చీరలో అందంగా ఉన్న ఆమెని చూపులతోనే ఆరాధిస్తూ సోఫాలో కూర్చుని ఉంటాడు. అందరి పలకరింపులు అయ్యాక ధృవ్ సారా ఇంతకుముందు ధృవ్ వాడే గదికి వెళ్తే ఎప్పుడూ తను ఉండే రూమ్కి వెళ్ళిపోతుంది మణమ్మ. కారుణ్యని ఈ నెల పూర్తి అయ్యేలోపు సొంతం చేసుకోవాలి అని జ్యోత్స్న శపథం చేసుకుంటే కారుణ్య మనసు సారా వైపు మరలకుండా ఉండాలి అని దేవుడిని కోరుకుంటారు అంబికాగారు.
మొత్తానికి ఆ రోజు మొత్తం అలా అలా గడిచిపోతే నైట్ డిన్నర్ అయ్యాక నిద్ర కోసం ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళగా ధ్రువ్ ఇంట్లో రెండు బెడ్స్పై పడుకునే అలవాటు ఉన్న సారా ధ్రువులు ఈ ఇంట్లో ఒకే బెడ్ ఉండడంతో ఇంకా తప్పగా ఈస్ట్కి ఒకరు వెస్ట్కి ఒకరు ఒకరుగా పడుకున్నా మార్నింగ్ జరిగింది మదిలో మెదిలి ఇద్దరు నిద్రకి దూరం అవుతారు. ఆ సిచ్యువేషన్ జరిగాక ఒక్కసారి కూడా ధ్రువ్ తనతో మాట్లాడలేదు. పైగా చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకు అని సారా ఆలోచనలో పడితే ఉదయం కంగారు పడకుండా జాగ్రత్తగా ఉండవలసింది, అనవసరంగా అడ్వాంటేజ్ తీసుకున్నా అని ధ్రువ్ థింక్ చేస్తూనే ఎప్పటికో మెల్లిగా నిద్రలోకి జారుకుంటారు. ఇదండి ఇవాల్టి episode. Thank you for watching our videos. Stay tune to our channel. Next ఏం జరిగిందో తెలియాలి అంటే ఇంకో ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాలి. అరే ఈ పిచ్చిది రోజు అడుక్కుంటుంది.